యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమఃశివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. యక్షస్వరూపముతో జటాజూటములతో పినాకము అను విల్లును చేతియందు ధరించినవాడు, సనాతనుడు, దివ్య రూపమున ప్రకాశించేవాడు, దిక్కులే అంబరములుగా అంటే దిక్కులే వస్త్రములుగా కలవాడు యకార స్వరూపుడికి పంచాక్షరీ మంత్రంలోని యకారముతో మొదలైన ఈ మంత్రవాక్యంతో నేను ఆ పరమేశ్వరునికి వందనం చేస్తున్నాను. ఫలశ్రుతి. ఎవరైతే ఈ పవిత్రమైన శివపంచాక్షరి మంత్రాన్ని ఆ మహాశివుని వద్ద భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వారికి శివలోక ప్రాప్తి, శివుని అనుగ్రహం మరియు శివానందం కలుగుతాయి. ఓం నమః శివాయ.